హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to K.S kitchen. నేను మీ కల్పన. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నేను పీతల పులుసు చేశాను. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మీరు నేను ఏ విధంగా చేశానో సేమ్ ప్రాసెస్లో చేయండి, సేమ్ ఇంగ్రీడియంట్స్ కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? అయితే వచ్చేసేయండి. నేను ఇందుకు 2 కిలోలు పీతలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా పసుపు ఉప్పు వేసి కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోకి 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు, కొద్దిగా కరివేపాకు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ టమాటాలని ఆనియన్స్ని ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి. స్టవ్ మీద బాండీలు పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 స్పూన్లు వేసుకున్నానండి. జస్ట్ ఒక 2 మినిట్స్ అది వేగంగానే పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసేసేయండి. ఇది 1 మినిట్ ఇలా కలిపేసిన తర్వాత ఇందులో ఆనియన్ పేస్ట్ వేసేసేయండి. ఈ ఆనియన్ పేస్టు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, త్వరగా వేగుతుంది. ఈ విధంగా వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్లు పసుపు వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే 2 కిలోలు కదా, 4 స్పూన్లు వేసుకున్నాను. ఇది మొత్తం ఇలా ఆయిల్లో వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఈ పీతలు ఎత్తి ఇందులో పోసేసేయాలి. పోసేసి ఈ విధంగా 2 నిమిషాలు మొత్తము ఈ విధంగా మసాలా అంతా ఈ పీతలకి పట్టాలి. ఈ విధంగా కలిపేసేసేయాలండి. చూసారుగా, ఇందులో సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఈ విధంగా మరలా మొత్తం కలిపేసేయాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. తర్వాత ఈ టమాటో పేస్ట్ కూడా వేసేసుకుందాం. వేసేసుకొని మళ్ళీ 2 నిమిషాలు ఇలా బాగా కలపాలండి. చూసారుగా, టమాటా పేస్ట్ కూడా బాగా వేగింది. ఆయిల్ చూసారుగా పైకి ఎలా తేలుతుందో. ఇలానే మరో 2 నిమిషాలు ఇలానే బాగా వేగాలండి. ఈ ఆయిల్లో ఇవి బాగా వేగాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది వేగుతూ ఉంటుంది. మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. 3 స్పూన్లు ధనియాలు వేసుకున్నాను, హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకున్నాను, కొద్దిగా మెంతులు, కొద్దిగా కొబ్బరి వేసుకున్నానండి. ఇవి దూరగా వేగాయి కదా, చూసారుగా. ఇప్పుడు ఇవి మిక్సీ పెట్టేద్దాము.
చూసారు కదండి, బాగా వేగాయి ఈ పీతలు. ఈ విధంగా వేగిన తర్వాత చింతపండు రసం పోసేసుకోవాలి. మళ్ళా ఇంకో 2 నిమిషాలు ఇలానే కలపాలండి. ఈ విధంగా బాగా కలపాలి. మూత పెట్టకుండా ఇలానే మీడియం మంట పెట్టి ఇలానే ఆయిల్లో వేగించాలి. చూసారుగా ఎలా వేగిందో. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ పోసేసుకుంటున్నాను. ఇది మొత్తం ఇలా బాగా కలపాలి. మా పాపకి ఈ పీతల పులుసు అంటే చాలా ఇష్టం అండి, నాకు కూడా ఇష్టమే. మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు ఇది ఒకసారి మళ్ళీ చూద్దాము. గ్రేవీ దగ్గర పడుతుంది కదా, గ్రేవీ దగ్గర పడిందండి. ఇప్పుడు ఈ మసాలా ఎత్తి ఇందులో పోసేద్దాం. ఇది మొత్తం మళ్ళీ ఒకసారి ఇలా కలిపేద్దాం. ఇప్పుడు మూత పెట్టి మరో 5 నిమిషాలు ఉంచుదాం. అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే రెడీ అయిపోయింది. చూసారుగా, ఎమీ ఎమీగా ఉంది కదా, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఆయిల్ కానీ చూసారుగా, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదే ప్రాసెస్లో మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.